Tollywood star hero, global star, mega power star Ram Charan back to back సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. శంకర్ దర్శకత్వంలో ఇప్పటికే పూర్తయిన గేమ్ చేంజర్ సినిమా జనవరి నెలలో సంక్రాంతి కానుకగా విడుదల కాబోతోంది. ఇటీవలే ప్రారంభమైన బుచ్చిబాబు సినిమా సైతం వచ్చేడాది చివరి వరకు రిలీజ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రెండు సినిమాలను వచ్చేడాదిలో ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం మాత్రమే కాకుండా సుకుమార్ దర్శకత్వంలో ఒక సినిమాను చరణ్ వచ్చేడాదిలో ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా గతంలో రంగస్థలం సినిమా వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం మాత్రమే కాకుండా చరణ్ నటనకు మంచి మార్కులు పడ్డాయి. చరణ్ నటుడిగా పది మెట్లు ఎక్కించిన రంగస్థలం సినిమా కమర్షియల్గా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీంతో వీరిద్దరి మధ్య వచ్చే సినిమా ఆర్సీ సెవెంటీగా రాబోతోంది. దీనిపై తాజాగా సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో ఇప్పటికే రంగస్థలం సినిమాతో అదిరిపోయే లెవెల్లో ముందుకొచ్చాం. రాబోయే రోజుల్లో ఆర్సీ సెవెంటీన్ యొక్క ముఖ్య విషయాలు మీ ముందుకు తీసుకొస్తాం. ఖచ్చితంగా ఆర్సీ సెవెంటీన్తో ప్రపంచ రికార్డు కొట్టబోతున్నాం, ముందే చెప్పేస్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుకుమార్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రంగస్థలం సినిమా తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న సుకుమార్ పుష్పతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. పుష్ప పార్ట్ వన్ సంచలన విజయాన్ని నమోదు చేసుకోవడంతో ప్రస్తుతం పార్ట్ టూపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న పుష్ప టూ బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను నమోదు చేసే అవకాశాలు ఉన్నాయని నమ్మకం వ్యక్తం చేస్తూ ఉన్నారు.